జగన్ ఐదేళ్ల రాక్షస పాలనపై సీఎం చంద్రబాబు రాజీలేని పోరాటం చేశారని అన్నారు Nara Bhuvaneshwari. చిత్తూరు జిల్లా వీకోట మార్కెట్ యార్డ్ వద్ద మహిళలతో ఆమె మాట్లాడారు. గతంలో డ్వాక్రా పొదుపు సంఘాలను ఏర్పాటు చేస్తామని ప్రకటించినప్పుడు చాలామంది ఎగతాళి చేశారని, ఇప్పుడు అదే మహిళా సంఘాలు దేశంలోనే ఎక్కడా లేని విధంగా వృద్ధి సాధిస్తున్నాయని చెప్పారు. మహిళల ఎదుగుదల రాష్ట్రానికి, దేశానికి ఎంతో అవసరమన్నారు. ప్రతి మూడు నెలలకు ఒకసారి నియోజకవర్గంలో పర్యటిస్తానని, కుప్పం ప్రజల రుణం తీర్చుకుంటానని Nara Bhuvaneshwari అన్నారు.
మహిళల కోసం ఆయన కుప్పంకి తీసుకొస్తున్నారు. త్వరలోనే అది మొదలవుతుంది. అది కూడా డ్వాక్రా మహిళా గ్రూప్ లాగా లాంటిదే. కానీ అది ప్రతి మహిళకి ఎక్కడ ఏది ట్రైనింగ్ కావాలో, ఏది ఆ మహిళకి ఉత్సాహం ఉందో దాని మీద ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళని ముందుకి నడుపుతుంది ఈ ఎలిప్ గ్రూప్. ఈ ఎలిప్ గ్రూపు బాబన్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడే ఆయన మొదలు పెట్టారు. ఇప్పటికి ముప్పై సంవత్సరాలు అయింది ఆయన అది తీసుకొచ్చి. అసోసియేషన్ కూడా మహిళల కోసం ఆయన కుప్పంకి తీసుకొస్తున్నారు. త్వరలోనే అది మొదలవుతుంది. అది కూడా డ్వాక్రా మహిళా గ్రూప్ లాగా లాంటిదే. కానీ అది ప్రతి మహిళ.